శ్రీ మదాంధ్ర మహాభారతం తరాలు మారినా వన్నే తగ్గని అందరి మన్ననలు పొందుతూ అందుకుంటూ ఉండే తెలుగు కావ్యం. ఈ పవిత్రమైన మూల గ్రంథంలో లక్ష శ్లోకాలకు పైబడి పద్దెనిమిది పర్వాలతో ఉన్నటువంటిది. తెలుగులో నన్నయ్య భట్టారకుడు, తిక్కన మరియు ఎర్రాప్రగడ అనువాదంతో పూర్తి చేయబడినది ఈ మహోన్నత గ్రంథం. సరళ తెలుగు భాషలో God in you ఛానల్లో ప్రతిరోజు ముప్పై నిమిషాలు పూర్తి అయ్యేంత వరకు అందించటానికి నిశ్చయించాము. ఈ మహాకార్యాన్ని సబ్స్క్రైబ్, షేర్ అండ్ లైక్ చేసి ఆదరించవలసిందిగా, ఆశీర్వదించవలసిందిగా ప్రార్థన. ఇట్లు మీ వడ్డేపల్లి రామకృష్ణ.
జనమేజయుడు చేస్తున్న Sarpa Yagam తీవ్రస్థాయిలో జరుగుతూ ఉంది. ఒక తలవి, రెండు తలలవి, మూడు, నాలుగు తలలవి, పది తలలు కలిగిన పాములు కూడా వచ్చి పడుతున్నాయి. క్రోసడు మొదలుకొని కొన్ని యోజనాల పొడవైన సర్పాలనేకం ఆ సవనకుండంలో అసువులు బాసాయి. వాసుకి వంశీయులైన శలపాల, చక్ర, పిచ్చిల, పూర్ణ, మానస, కోటీస, హలీముక, కక్షక, కాలదంత, హిరణ్యబాహ, కేణ, శరణులు, ఐరావత వంశీయులైన పారావత, పారిజాత, పాండవాదులు, ధార్తరాష్ట్రులైన శంఖువర్ణ, సిటరక, కుఠారాదులు, ఏరక, రుండకాది కౌరవ్యులు కూడా ఆ యాగాగ్నులలో పడి ఆహుతైపోతున్నాయి. ఇంతెందుకు, పాముల్ని చంపడం కోసమే యజ్ఞం తలపెట్టి అపరసారథులైన మహర్షులు హోతలుగా మంత్రోచ్చారణ చేసి ఆహ్వానిస్తుంటే ఏ పాములైతే మాత్రం చావక చస్తాయా? చివరికి తక్షక వంశీయులైన పృచ్చాండక, మండలక, పిండసిక్త, రభేణకాదులు కూడా మంటల్లో మాడిమసైపోతున్నాయి. సర్పలోక భీకరమైన సవనమిలా సాగుతుండగా అక్కడివారు జనమే జయుణ్ణి చూసి, రాజా, ఏ తక్షకుడినైతే వీతిహోత్రుడికి ఆహుతి చేయాలని నువ్వింతటి ఇష్టికి సమకట్టావో ఆ తక్షకుడు రావడం లేదు, వాడు ఇంద్రాశ్రయంలో ఉన్నాడు అని చెప్పారు. పరవాలేదు, సాధ్యమైనంత వరకు తక్షకుడు వచ్చి తగలబడిపోయేలాగనే చూడండి. అంతగా ఆ ఇంద్రుడు వాణ్ణి వదలకపోతే ఇంద్రుడితో సహా తక్షకుడిని ఆవాహన చేయండి అని జనమే జయుడు అన్నాడు. ఆ మాట వింటూనే అనేకులు కంగారుపడ్డారు. కాని రాజాజ్ఞ అలా వినబడటమే ఆలస్యంగా హోతులు అత్యంత సుందరాలు మంగళప్రదాలు అయిన కంఠాలతో సుస్వరాలతో విధివిహితంగా సహేంద్ర తక్షక స్వాహ అని పలికారు. ఆ స్వరం స్వర్గానికి వినపడడంతో ఉన్నపళంగా ఇంద్రుడు సకల పరిజన సంసేవితుడై విమానాధిరూఢుడై అసంకల్పంగానే యజ్ఞగుండం వైపు జారిపోసాగాడు. ఈ ఊహించని పరిస్థితికి అంతటి అమరేశ్వరుడు అల్లాడిపోయాడు.
శచీదేవి పుస్తెలు గట్టివి కావడం వల్ల ఆ వజ్రపాణి తనతో ఉన్న తక్షకుడిని విదిలించి పారేశాడు. తక్షకుడు హోమాగ్నులను చేరేదారిలో పడగానే ఇంద్రుడు స్థిరుడయ్యాడు. తక్షకుడు భయభ్రాంతుడైపోతూ మెలికలు తిరిగిపోతూ తలక్రిందులుగా అగ్నిగుండంలో పడిపోయేందుకు ఆకాశపథం నుండి జారిపోతున్నాడు. ఇంద్రుడు తక్షకుడిని వదిలేయడం, తక్షకుడు అగ్నిగుండం వైపు సూటిగా రావడం కనిపెట్టగానే హోతలు మరింత ఉద్ధృతంగా ఆవాహన చేయసాగారు. సరిగ్గా అప్పుడే ఆ యజ్ఞశాలలోకి తన కుడి కాలు పెట్టాడు ఆస్తికుడు. అలా తక్షకుడు తగలబడిపోయేందుకు మహోధృతంగా ఆవాహన చేస్తున్న మంత్రాలు వింటూనే తలపైకెత్తి చూశాడు ఆస్తికుడు. ఇంద్రుడి చేత విదిలించుకోబడి ఆకాశం నుంచి విహ్వలుడై యజ్ఞకుండంలోకి పడబోతున్న తక్షకుడు కనిపించాడు. ఆగు అని ముమ్మారు అతనిని ఉద్దేశించి చెప్పాడు ఆస్తికుడు. అంతే, అతడి పవిత్ర వచశక్తి వల్ల ఆకాశం అందనంత దిగువగా, అగ్నిసెగ తగలనంత ఎగువగా అలాగే ఉండిపోయాడు తక్షకుడు. ఆ విచిత్రానికి మంత్రవేత్తలు ఆశ్చర్యపోయారు. సదస్యులు స్తంభీభూతులయ్యారు. పట్టమహిషి సమేతంగా అంజలి పుటబద్ధుడై జనమేజయుడు తన ఆసనం నుండి లేచివచ్చాడు. అలా చేతులు జోడించుకుని తనవైపు వస్తున్న జనమేజయుడిని మందస్మిత దృక్కులతో చూసిన ఆస్తికుడు ఆ రాజును ఎంతగానో కీర్తించాడు. అతని తండ్రిని శ్లాఘించాడు. తాతయైన అభిమన్యుడి పౌరుష ప్రతాపాలను, ముత్తాతలైన పాండవ ధర్మపథాలను ఎంతగానో వర్ణించి పొగడగా జనమేజయుడు ప్రసన్నుడయ్యాడు. వేదపండితుల మంత్రబలాన్ని సైతం తృణీకరించి శాసించగల ఆ బ్రాహ్మణ బాలకుని వచోబలానికి అచ్చెరువందాడు. మెచ్చుకోలుగా మళ్లీ నమస్కరించి జనమేజయుడు, నీ కోరిక ఏంటో చెప్పు, తీరుస్తానన్నాడు జనమేజయుడు. ఈ క్షణం నుంచి ఏ ఒక్క సర్పమూ కూడా అగ్నిగుండంలో పడేందుకు వీలులేదు, అలా అనుగ్రహించు అని అడిగాడు ఆస్తికుడు. జనమేజయుడు సందిగ్ధంలో పడి ఏదో విద్య ప్రదర్శించి విత్తం కోరతాడనుకున్నాడుగాని ఇలా యజ్ఞం ఆపివేయమంటాడని అనుకోలేదు రాజు. అందువల్లనే బ్రాహ్మణా, ఇప్పుడు నువ్వు కోరిన వరం తప్ప మరేదైనా కోరుకో. ఒక జీవితకాలంలో లెక్కపెట్టుకోలేనంత బంగారం, మణులు, మాణిక్యాలు, మాన్యాలు, మత్తేభాలు, వారువాలు, సుందర గుణవిలాసినులైన కన్యలు, ఇంకా ఏం కావాలన్నా ఇస్తాను, కాని యజ్ఞం మాత్రం ఆపకు అని అడిగాడు జనమేజయుడు. ఆస్తికుడు అలవోకగా నవ్వి, రాజా, నేను నాగరాజైన వాసుకి మేనల్లుడిని, మహర్షి జరత్కారుడికి అహికన్య జరత్కారువుకు జాతిరక్షణ కోసమే జన్మించినవాడిని. నాకు నా బాంధవజాతి కన్నా బంగారం ఎక్కువ కాదు. కోరిక తీరుస్తానన్నావు, ఇక్కడే తీర్చు, లేదంటే వెళ్ళిపోతాను. నువ్వు మాత్రం మాట ఆడి తప్పిన వాడివవుతావు సుమా అని హెచ్చరించాడు. పగ సాధించడం కన్నా సత్యసాధనమే ఎక్కువగా తలచిన జనమేజయుడు సర్వాహుతి లేకుండానే సవనం ముగించే తంతును ఆచరించవలసిందిగా హోతను కోరాడు. ఆ ప్రయత్నాలు తక్షణమే ఆచరించబడడంతో తక్షకుడు స్వేచ్ఛగా వెళ్ళిపోయాడు. పాములకు గండం గడిచింది అని నిశ్చయించుకుని ఆస్తికుడు జనమేజయుడిని శతధా శ్లాఘించి సహస్రధా దీవించి తనదారిన తాను వెళ్ళిపోయాడు.
ఉగ్రశ్రవస, నాగసూయాన్ని నిరోధించిన ఆస్తికుడు తానేదో కారణజన్ముడనన్నట్లు చెప్పుకున్నాడు కదా, అదేమిటి? అదీగాక మంత్రశక్తిని కూడా నిలువరించేంత వాక్శుద్ధి అతనికి ఎలా కలిగింది? అసలీ ఆస్తికుడి కథ ఏమిటో చెప్పు అని రోమహర్షణుని కుమారుడైన ఉగ్రశ్రవసుడిని అడిగారు ఋషులు. ఒకనాడు వాసుకి జరత్కార మునిని కలిసి తన చెల్లిని మనువాడమని కోరాడు. కాని జరత్కారుడు అంగీకరించక ఇలా అన్నాడు: వాసుకి, నేను కేవలం ఒక కార్యార్థమై మాత్రమే వివాహానికి ఉద్యుక్తుడనవుతున్నాను. ఏదైనా నా పేరుగల అమ్మాయినే పెళ్లాడతాను. పుత్రుడు పుట్టగానే వదిలేసి వెళ్ళిపోతాను. ఆ పిల్ల నాకు అనుకూలవతి కాకపోయినా, నాకేమాత్రం కష్టం కలిగించినా, నా ప్రవర్తనకి ఎప్పుడు అడ్డం పడినా తక్షణమే ఆ పిల్లను వదిలేస్తాను. పుత్రుడు పుట్టాడా లేడా అన్నది కూడా చూడకుండా నేను ఆమెను త్యజించి వెళ్ళిపోతానని చెప్పాడు జరత్కారుడు. ఆ బ్రాహ్మణుడి మాటలన్నింటికీ అంగీకరించిన వాసుకి, మహాత్మా, మీ నియమాలన్నీ మాకు సమ్మతమే. దయచేసి నా సోదరిని వివాహం చేసుకోండి ప్రభూ. ఆమె పేరు మీ పేరు ఒక్కటే, జరత్కారువు అని విన్నవించాడు. ఆ మాట మీద జరత్కారుడా పిల్లను పరిణయమాడాడు. అన్నగారిచే పలుమార్లు హెచ్చరించబడిన జరత్కారువు స్వజాతి రక్షణార్థం బాధ్యత వహించినది అయిన జరత్కారువు భర్తయైన జరత్కారుడిని భగవంతుడికన్నా ఎక్కువగా ఆరాధించుకుంటున్నప్పటికీ ఆయన ధోరణికి అనువంత కూడా ఎడం కాకుండా ఉంది. కాలం గడిచి ఒకనాడు జరత్కారుడు భార్యయైన జరత్కారువు తొడపై తలనిడుకుని నిద్రపోసాగాడు. సాయంకాలం అయిపోయింది. సూర్యాస్తమయ సమయం సమీపించేసింది. నిద్రలేపితే భర్త కసురుకోవచ్చు, లేపకపోతే సంధ్యావందనాదులు జరపకపోవడం వల్ల పెనిమిటి ధర్మచ్యుతుడు కావచ్చు, అనంతరం సంధ్యావందన సమయానికి ఎందుకు లేపలేదని దూషించవచ్చును కూడా అని అలా సందిగ్ధంలో పడి ఆలోచించిన జరత్కారువు భర్త ధర్మచ్యుతుడు కావడం కన్నా తాను నిందలు పడటమే మంచిదిగా భావించి వెంటనే భర్తను లేపింది. భగవాన్, సాయం సంధ్యా సమయం సమీపించింది, సర్వజ్ఞుడివైన నువ్వు మేలుకో అని అన్నది. జరత్కారుడు కళ్ళు తెరుస్తూనే కళత్రాన్ని కసురుకున్నాడు. ముని, నా నిద్రపాడు చేయడానికి బుద్ధిలేదు అని అనగా సంధ్యా సమయమైంది. సూర్యాస్తమయం అయిపోతే సంధ్యవార్చని విప్రుడు ధర్మచ్యుతుడవు తాడనే భయంతో అలా చేశాను అని మనవి చేసింది. అందుకు జరత్కారుడు నవ్వి, వెర్రిదానా, నేను నిద్రలేచి సంధ్యవార్చకుండానే అస్తమించేటంత గొప్పవాడా సూర్యుడు? వాడికంత ధైర్యం ఉందా అని గర్జించాడు ముని. అంతలోనే సుదతీ, మన పాణిగ్రహణానికి ముందే మీయన్నకు చెప్పాను నా నియమాలు, అవి నువ్విప్పుడూ ఉల్లంఘించావు. అందువల్ల నిన్ను వదిలేసి వెళ్ళిపోతున్నాను. నువ్వు పోయి మీ అన్నయ్య ఆశ్రయంలో బ్రతుకుతావో లేదా మరెక్కడికన్నా వెలతావే నీ ఇష్టం అని అనేశాడు ముని. గజగజలాడిపోయిన జరత్కారువు ఈ ఘటన తాను ముందుగా ఊహించే ఉన్నప్పటికీ కూడా ఆ ఘటన ప్రత్యక్షం కావడంతో విపరీతంగా దుఃఖించింది. భగవంతుదరా, నాయందు పుత్రోత్పత్తిని ఆశించే మీరు, మాయన్నా కూడా నా వివాహానికి పూనుకున్నారు.
అటువంటిదేమీ జరగకుండానే మీరు నన్ను త్యజిస్తే మేం ఎంతగానైనా కుమిలిపోతాము. దయచేసి మీ అంతటి మహత్యపూర్ణుడైన పురుషుడు నా గర్భమున పడేదాకా నన్ను అనుగ్రహించండి అని వేడుకుంది జరత్కారువు. నువ్వు గర్భవతివే అన్న ఋషి, అయితే మీ అంత గొప్ప బిడ్డ నాయందున్నాడా అని మళ్ళా అడిగింది జరత్కారువు. అస్తి అస్తి అని ముమ్మారు చెప్పి వెళ్ళిపోయాడు జరత్కారువుడు. జరత్కారువు వెరేదారి లేక అన్నను ఆశ్రయించడంతో వాసుకి ఆమెను ఎంతో వాత్సల్యంతో ఆదరించాడు. శుభముహూర్తాన జరత్కారువు కుమారుడిని ప్రసవించి తండ్రిచేత ముమ్మారు అస్తి అని నిర్దేశింపబడటం వల్ల ఆ బాలుడికే ఆస్తికుడు అని పేరు పెట్టుకున్నారు. జనమేజయుడు యజ్ఞం చేయడం తెలియగానే జరత్కారువు వాసుకి చెప్పగా ఆస్తికుడిని సమీపించి వచ్చిన విపత్తు వినిపించింది. నాయనా, నాగకుల సంరక్షణార్థమే నిన్ను కన్నాను. ఇదిగో ఇప్పుడా అవసరం ఏర్పడింది, మమ్మల్ని కాపాడుమని కోరింది. తల్లికి అభయమిచ్చి బయల్దేరిన ఆస్తికుడు జనమేజయుడి యజ్ఞానికి రావడం వచ్చి ఆ సర్పయాగాన్ని ఆపివేశాడు. ఆ విధంగా పాపజాతిని కాపాడిన ఆస్తికుడు తల్లిని మేనమామను దర్శించి జరిగిన విషయమంతా చెప్పగా వారు ఆనందించారు. వాసుకి, మేనల్లుడా, ఈ సంతోష సమయంలో నీకేదైనా వరం ఇవ్వాలని ఉంది, కోరుకో అన్నాడు. నాకేమీ కోరికలు లేవు, అయినా పెద్దవాడివి గనుక నీ మాట మీద అడుగుతున్నాను. నా కథను విన్నా, చదివినా, స్మరించినా అటువంటి వారికి మీ పాముల వల్ల ప్రమాదంలేని వరాన్ని అనుగ్రహించు అని కోరాడు ఆస్తికుడు. తథాస్తు ఆస్తిక, ఉభయ సంధ్యలలోనూ నీ జననాది సర్పరక్షణం వరకు గల ఉపాఖ్యానాన్ని పఠించి నిన్ను స్మరించుకునేవాళ్లకు మా నాగజాతి వల్ల ఎట్టి ప్రమాదమూ కలగదు. నాగాధిపుడనైన నా ఈ వాక్యాన్నిగాని ఆస్తిక అను శబ్దాన్ని కాని తృణీకరించి ఏ పామైనా హద్దుమీరినట్లయితే తక్షణమే ఆ సర్పం యొక్క పడగ చిట్లిపోతుంది. అంతేగాదు ఆస్తిక, ఎవరు నిన్ను మరవకుండా స్మరిస్తుంటారో వారికి విషజ్వరాధికాలు కూడా సోకవు అని వరమిచ్చాడు వాసుకి. అనంతరం ఆస్తికుడు తన దారిన తాను వెళ్ళిపోయాడు. ప్రత్యామ్నాయ విధులతో యజ్ఞపరి సమాప్త్యర్థం ఋషులందరూ కృషి చేస్తున్నారు. తలపెట్టిన యాగం ఆగిపోవడం వల్ల జనమేజయుడు కొంచెం చలించాడు. యజ్ఞ బాధ్యతలు హోతలకు ఒప్పగించి సదస్యులైన మహాపురుషుల చెంత వివిధ పురాణ గాథావళి వినాలనుకున్నాడు. అయినా అంతరంగం పూర్వీకుల గురించిన తలపులతో నిండిపోయింది. ఆ కారణంగా తన పూర్వీకుల గురించిన ఇతిహాసం తెలియజేయవలసిందిగా సదస్యులలో ఉన్న వేదవ్యాస మహర్షిని అర్థించాడు జనమేజయుడు. శుభం, భారతాన్ని విను, ఇహంలో నీ మనోవైకల్యాన్ని హరిస్తుంది, పరంలో నీ పితాళ్లకు మరిన్ని ఉత్తమగతుల్ని సమకూరుస్తుంది అని దీవించి సాత్యవతేయుడు తన శిష్యుడైన వైశంపాయనుడిని చూసి, వైశంపాయన, నేను నీకు నేర్పిన మహాభారతేతిహాసాన్ని జనమేజయుడికి వినిపించు అని ఆజ్ఞాపించాడు.
వెంటనే జనమేజయుడా వైశంపాయనుడిని పూజించి తన పూర్వుల గాథను వినిపించవలసినదిగా అర్థించి ఆయనకు తాంబూలం సమర్పించాడు. వైశంపాయనుడు గురువు అయిన వేదవ్యాస మహర్షికి నమస్కరించి మంగళప్రదమైన గళం విప్పి భారతాన్ని ప్రవచించసాగాడు. అప్పుడు వైశంపాయనుడు ఇలా అన్నాడు. విష్ణు స్వరూపులైన వ్యాసుల వారికి నమస్కారం. పెద్దలందరికీ నా ప్రణామాలు. గురుదేవులైన శ్రీవ్యాసులవారు విశ్వమానవ కళ్యాణార్థం ఈ గాథను జయ అనే పేర రచించారు. భారత వీరులకు చెందిన కథగాబట్టి ఇది భారతంగానూ, బృహత్కావ్యం కావడం వల్ల మహాభారతంగానూ పేరు పొందింది. ఓ మహాభారత కథామృత స్వాదనా తత్పరులారా, సావధానులై వినండి. తత్కాలానికి ఏకీభూతములైయున్న వేదరాశిని చతుర్వేదాలుగా విభజించి తన శిష్యుల చేతనే సూత్రాలు వ్రాయించి వాటిని వ్యాప్తం చేసిన కారణంగా శ్రీకృష్ణ ద్వైపాయన ఋషీశ్వరుడు వేదవ్యాసుడనే ఉపదలో విరాజిల్లుతున్నాడు. కాలాంతర నిర్ణయోపయోగార్థం భగవత్లీలా సమన్వితాలైన పద్దెనిమిది పురాణాలు ప్రవచించి బ్రహ్మజ్ఞానులకు సైతం ప్రమాణభూతుడైన ఆ వ్యాసునకు మళ్ళా నమస్కరిస్తున్నాను. బ్రహ్మ సూత్రాలను విరచించి అచతుర్వదనో బ్రహ్మ అని సంస్తుతించబడిన భగవాన్ బాదరాయణునకు పునః ప్రణమిల్లుతున్నాను. రాజా, మహాభారత యుద్ధానంతరం తన వంశీయులైన భారత వీరుల గాథాసమస్తాన్ని ప్రబంధించాలనే సంకల్పంతో మూడు సంవత్సరాల పాటు అహోరాత్రులు శ్రమించి మా గురువుగారి భారతాన్ని తన మనసులోనే నిర్మించారు. దానిని గ్రథితం చేసేందుకు తగిన వ్రాయసకాని కోసం చింతిస్తుండగా చతుర్ముఖుడైన బ్రహ్మ సాక్షాత్కరించి మా గురువుగారి మనోవాంఛితాన్ని ఎరిగిన ఆ మరాళవాహనుడు వ్రాయసకానిగా శ్రీమహాగణాధిపతిని బ్రహ్మ సూచించగా వ్యాసుడు తక్షణమే గణపతిని గురించి తపస్సు చేశాడు. విఘ్నేశ్వరుడు ప్రత్యక్షమయ్యి వ్యావమహర్షిని ఏం కావాలో కోరుకోమన్నాడు. అందుకు వ్యాసుడు తన తలపులలోని భారతాన్ని తాను ప్రవచిస్తుండగా గ్రంథంగా వ్రాయమని కోరాడు. అందుకు గణపతి నవ్వి, ముని, నేను గంటం పట్టి వ్రాయడం మొదలు పెడితే నువ్వు చెప్పగలవా? శ్రీకారం చుట్టింది మొదలు చిత్తగించవలను వరకు నాగంటం క్షణం కూడా ఆగదు సుమా. అలా నువ్వు అవిరామంగా చెప్పగలిగితే తప్పకుండా వ్రాసిపెడతాను అన్నాడు విఘ్నేశ్వరుడు. శివకుమార, నీ చిత్తం ప్రకారమే కాని శక్తినందన, నేను ప్రవచించే శ్లోకాలను ముందుగా నువ్వు అర్థం చేసుకోవాలి. వాటిని నీవు ఔచిత్య నౌచిత్యాలు పరిశీలించాలి. నీకు పూర్తిగా అర్థమైతేనే తప్ప గంటం సాగకూడదు. పార్వతీపుత్ర, దయచేసి నాకీ వరం అనుగ్రహించు అని కోరాడు వ్యాసుడు. అందుకు అంగీకరించిన విఘ్నేశ్వరుడు శుభముహూర్తం చూసుకుని రచయితయైన వ్యాసుడు, వ్రాయసకాడైన గజాస్యుడు కూర్చున్నారు. గణపతి యొక్క వ్రాతవేగాన్ని అందుకోవడం కోసం వ్యాసులవారు తొలి మూడు వేల శ్లోకాలను చాలా క్లిష్టంగా చెప్పారు.
దూరాన్వయాలు, శబ్దజాలాలు, శిల్పసంక్లిష్టాలు అయిన శ్లోకాలు చెప్పారు. వినాయకుడంతటి వాడికి ఆ శ్లోకాలు అర్థం చేసుకోవడం గగనమైపోయింది. కాని విద్యలకెల్లా ఒజ్జయైన ఆ బొజ్జ గణపతి తన వేగాన్ని నిరోధించేందుకే వ్యాసుడలా చెబుతున్నాడని గ్రహించి నవ్వుకుని ఆ శ్లోకాలను అర్థం చేసుకుని వ్రాయడానికి శ్రీకారం చుట్టాడు. ఆ కాస్త వ్యవధిలోనూ వ్యాసుడు కొన్నివేల శ్లోకాలను అల్లుకుని సిద్ధంగా ఉన్నాడు. ఈ విధంగా వ్యాసుడు చెప్పి గణపతిచే విలిఖించబడిన ఈ భారతంలో తొలి మూడు వేల శ్లోకాలు ఎంతటి వారికైనా కొరుకుడు పడనివిగా భాసిస్తున్నాయి. అటువంటి శ్లోకాలతో కూడుకుని ఉన్న ఆదిపర్వంతో మొదలై స్వర్గారోహణ పర్వంతో ముగిసిన ఈ భారతం మొత్తం పద్దెనిమిది పర్వాలు ఆది, సభ, వన, విరాట, ఉద్యోగ, భీష్మ, ద్రోణ, కర్ణ, శల్య, సౌప్తిక, స్త్రీ, శాంతి, ఆనుశాసనిక, ఆశ్వమేధిక, ఆశ్రమవాసిక, మౌసల, మహాప్రస్థాన, స్వర్గారోహణాలనే ఈ పద్దెనిమిది పర్వాలు అనేకమైన ఉపపర్వాలతో కూడుకుని అలరారుతున్నాయి. ఈ భారత మహాగ్రంథానికి జయ అనే పేరు కూడా ఉంది. చతుర్విధ పురుషార్థ ప్రదాయకమైంది గనుక జయం అన్నారు. గతకాలపు యథార్థ సంఘటనల గుచ్చం కాబట్టి భారతేతిహాసం అనే పేరు వచ్చింది. అష్టాదశవర్ణన సమన్వితమై అలరారింది గనుక భారత కావ్యంగా భాసిల్లుతోంది. సర్వవేదాల సారాంశాన్ని కథాత్మకంగా, కళాత్మకంగా ప్రతిపాదిస్తోన్న కారణంగా పంచమవేదమని కీర్తించబడుతోంది. భగవద్గీత, సనత్కుమారగీత మొదలైన వాటి వల్ల వేదాంత గ్రంథంగానూ, సేవకుడి నుంచి చక్రవర్తి వరకు గల అన్ని తరహాల వ్యక్తులు అన్ని సందర్భాలలోనూ పాటించవలసిన నీతి ప్రబోధకం కావడం వల్ల నీతిశాస్త్రమని, భగవద్విషయ విచారణ సంభరితమైన హేతువు చేత భారత పురాణమని పిలువబడుతోంది. అంతటి ఉత్కృష్ట గ్రంథం కాబట్టే వింటే భారతమే వినాలి అనే నానుడి లోకప్రసిద్ధమైంది అని వివరించాడు వైశంపాయనుడు. అత్యద్భుతమైన ఈ మహాభారత గాథను నిత్యమూ శ్రద్ధాభక్తులతో చదివినా వినినా కూడా అనేక ధర్మకార్యాలు చేసిన పుణ్యం కలుగుతుంది. నాలుగు వేదాలని, పద్దెనిమిది పురాణాలని, ఆరు శాస్త్రాలని, ఎనిమిది అంగాలని, తొమ్మిది వ్యాకరణాలని, పది ఉపనిషత్తులని, ఏకైకమైన పర మోక్ష తత్యాన్ని నేర్చుకోవడం వల్ల ఎంత జ్ఞానమైతే కలుగుతుందో అంత జ్ఞానము కూడా ఈ భారతాన్ని శ్రద్ధగా చదవడం వల్ల అలవడుతుంది. అవిరళమైన దానధర్మాలు చేయడం చేత, అగణితమైన యజ్ఞయాగాదులు నిర్వర్తించడం వలన, నిత్యహోమ కృత్యాల కారణంగానూ, ఉత్కృష్టమైన జపం చేయడం ద్వారానూ, బ్రహ్మచర్య వ్రతాచరణ మూలకంగానూ ఏ ఏ పుణ్య ఫలితాలను పొందుతారో ఆయా పుణ్య ఫలాలన్నీ కూడా భారత శ్రవణ, పఠన, ప్రవచన, రచనాదుల వల్ల సంభవించి తీరతాయి. వేదం చేత ప్రాయశ్చిత్రీకరించబడిన ఎటువంటి పాపాలైనా సరే ఇట్టే తొలగిపోతాయి. ప్రభుత్వము, మంత్రశక్తి ఇత్యాదులు కలుగుతాయి. సేవకులు ఎలా ప్రవర్తించాలో, యజమానులు ఎలా ప్రవర్తించాలో, తండ్రుల పెంపకం ఎలా ఉండాలో, బిడ్డలు తల్లిదండ్రుల పట్ల ఏ ఏ విధులు నిర్వర్తించి తీరాలో, ఏ ఏ సమయాలలో ఏ ఏ ఆశ్రమాలను స్వీకరించాలో, పాలకవర్గం పాటించవలసిన ధర్మాలేమిటో, ప్రజా పాలకత్వానికి ఎదగాల్సిన పద్ధతులేమిటో, కాలమానరీత్యా వచ్చే మార్పులలో ఏవి స్వీకరణ యోగ్యాలో, ఏవి విస అత్యద్భుతమైన ఈ మహాభారత గాథను నిత్యమూ శ్రద్ధాభక్తులతో చదివినా వినినా కూడా అనేక ధర్మకార్యాలు చేసిన పుణ్యం కలుగుతుంది. నాలుగు వేదాలని, పద్దెనిమిది పురాణాలని, ఆరు శాస్త్రాలని, ఎనిమిది అంగాలని, తొమ్మిది వ్యాకరణాలని, పది ఉపనిషత్తులని, ఏకైకమైన పర మోక్ష తత్యాన్ని నేర్చుకోవడం వల్ల ఎంత జ్ఞానమైతే కలుగుతుందో అంత జ్ఞానము కూడా ఈ భారతాన్ని శ్రద్ధగా చదవడం వల్ల అలవడుతుంది. అవిరళమైన దానధర్మాలు చేయడం చేత, అగణితమైన యజ్ఞయాగాదులు నిర్వర్తించడం వలన, నిత్యహోమ కృత్యాల కారణంగానూ, ఉత్కృష్టమైన జపం చేయడం ద్వారాను, బ్రహ్మచర్య వ్రతాచరణ మూలకంగానూ ఏ ఏ పుణ్య ఫలితాలను పొందుతారో ఆయా పుణ్య ఫలాలన్నీ కూడా భారత శ్రవణ, పఠన, ప్రవచన, రచనాదుల వల్ల సంభవించి తీరతాయి. వేదం చేత ప్రాయశ్చిత్రీకరించబడిన ఎటువంటి పాపాలైనా సరే ఇట్టే తొలగిపోతాయి. ఉత్సాహము, ప్రభుత్వము, మంత్రశక్తి ఇత్యాదులు కలుగుతాయి. సేవకులు ఎలా ప్రవర్తించాలో, యజమానులు ఎలా ప్రవర్తించాలో, తండ్రుల పెంపకం ఎలా ఉండాలో, బిడ్డలు తల్లిదండ్రుల పట్ల ఏ ఏ విధులు నిర్వర్తించి తీరాలో, ఏ ఏ సమయాలలో ఏ ఏ ఆశ్రమాలను స్వీకరించాలో, పాలకవర్గం పాటించవలసిన ధర్మాలేమిటో, ప్రజా పాలకత్వానికి ఎదగాల్సిన పద్ధతులేమిటో, కాలమానరీత్యా వచ్చే మార్పులలో ఏవి స్వీకరణ యోగ్యాలో, ఏవి విసర్జనీయాలో, ఇటువంటి లౌకిక విషయాలు కూడా సమపాళ్లలో మేళవించి చెప్పబడ్డాయి. ధనార్జన, ధనరక్షణ, ధన వ్యయం, ధనోపయోగం మొదలైన అర్థశాస్త్ర విషయాలనేకం ఈ గ్రంథంలో విరచించబడి ఉన్నాయి. ఓ మహాభారత జిజ్ఞాసువులారా, మహాత్ములారా, మీకందరికీ కేలు మొగిడ్చి నమస్కరిస్తున్నాను. ఏకరాశిగా ఉన్న వేదాలను నాలుగుగా విభజించి వాటికి తన శిష్యుల చేతనే సూత్రాలు వ్రాయించిన మహాజ్ఞాని, పద్దెనిమిది పురాణాలను ప్రవచించి ప్రపంచానికో వయస్సును నిర్దేశించేందుకుగాను తోడ్పడిన విజ్ఞానఖని, ఆగర్భతాపసి అయిన వ్యాసుడు మూడు సంవత్సరాలు అహోరాత్రులు శ్రమించి నిర్మించారు. శ్రద్ధారహితంగా చదవడం వల్ల ఎటువంటి ప్రయోజనమంతగా ఉండదని తెలియాలి. జనమేజయ, ధర్మార్థ కామమోక్షాలనే చతుర్వర్గాలు సాధించేందుకు ఈ మహాభారత శ్రవణమొక్కటే మార్గమై ఉంది. అత్యంత శ్రద్ధాభక్తులతో నిత్యమూ భారతాన్ని వినేవారికి అన్ని కోరికలు నెరవేరి తీరతాయని, ఇది వినడం వల్ల రాజుల రాజ్యాలు అభివృద్ధి చెందుతాయని, అమితమైన ఆసక్తితో భారతాన్ని ఆకర్ణించేవారికి జన్మజన్మాంతరం మానసిక, వాచిక, శారీరక పాపరాశి సమస్తం పటాపంచలైపోతుంది. ఈ దివ్యగాథను అవగాహన చేసుకున్న వారికి ఐహికాముష్మికాలు అన్నీ సిద్ధిస్తున్నాయని, ఆయుర్దాయం అభివృద్ధి అవుతుంది. లౌకిక జ్ఞానానికి, ధర్మానికి ఇది ఆయతనంగా వేదాంత విద్యను ఇహ జీవన విధానంతో కలిపి అందించడమే దీని పరమలక్ష్యంగా అలరారుతోంది.
ఇది విన్నా, చదివినా, వ్రాసినా సమస్త శుభాలు కలగడమే కాకుండా సర్వవిధ శత్రువులు సమసిపోతారు. ఈ గ్రంథంలో చెప్పబడిన విషయం మరే గ్రంథంలోనూ చెప్పబడలేదు. దీని తదుపరి గ్రంథాలు ఇందులో విషయాలన్నింటినో చెప్పుకుంటున్నాయి. ఈ ఇతిహాస కావ్యంలో ఉన్నన్ని విశేషాలు మరే గ్రంథంలోనూ లభించవు. ఇంతటి మహోత్కృష్టమైన గ్రంథాన్ని నిర్మించిన మా గురుదేవులు శ్రీవేదవ్యాస మహర్షులకు త్రికరణ శుద్ధిగా నమస్కరిస్తున్నాను. గ్రంథకర్త అయిన వారి దివ్య చరిత్రాన్ని ముందుగా వినిపించి తదనంతరం భారత కథా ప్రవచనంలోనికి వస్తాను అని చెప్పి వైశంపాయనుడు మహాభారత ఇతిహాసాన్ని వ్యాసమహర్షిగాథతో మొదలుపెట్టాడు. ఉపరిచర వసువు అని ఒక రాజుండేవాడు. అతని భార్య గిరిక. అందాల మొలక, శృంగారాల చిలక అయిన ఆమెతో సర్వవిధ కామోపభోగాలను అనుభవిస్తూ వసురాజు సుఖంగా ఉంటున్నాడు. ఒకనాడా గిరిక ఋతుస్నాతయే భర్తృ సమాగమాన్ని కోరింది. వసువు కూడా అదే వాంఛలో ఉన్నాడు. కాని పితృదేవతలు అడవి జంతువుల మాంసం ఆమె నిమిత్తంగా తెమ్మని ఆజ్ఞాపించడంతో తప్పనిసరిగా అడవికి బయలుదేరాడు. అడవికి వెళ్లాడన్నమాటేగాని అతని మనసంతా గిరిక అందాల చుట్టూనే పరిభ్రమిస్తోంది. తెలినవ్వుల కలకలలు, పలుకు కులుకులు, నీలాల ముంగురులు, నూగారు తీరు, ఓరచూపులు, వయ్యారం, నవయవ్వనపు జిలుగు, వర్తుల స్తనఘన జఘన కాఠిన్యతలు స్మరించుకుంటూ తదేక మనస్కుడై ఉండటం వలన ఆ రాజుకు రేతఃస్థలనం జరిగిపోయింది. అమోఘవీర్యుడైన ఆ అవనీపతి ఆరేతస్సు వృధా కానివ్వడం ఇష్టంలేక ఏ చిలిపి తలపో ఎదను కురించగా ఆ తేజం గ్రహించి ఒక ఆకు దొన్నెలో ఉంచాడు. ఆ దొన్నెను తన పెంపుడు డేగ మెడలో కట్టి దానిని గిరికకు అందించవలసిందిగా ఆదేశించి పంపాడు. ఆ పెంపుడు డేగ ఆకాశమార్గాన వెడుతుండగా మరో డేగ దానిని చూసింది. దాని గడసీమలో ఉన్న దొన్నె మాంసఖండంగా భావించి ఆహార లాలసతతో దానిని ఢీకొంది. డేగల పోరాటంలో రాచవీర్యపు దొన్నె చిన్నాభిన్నమై అందులోని వీర్యం దిగువనున్న యమునానదిలో పడింది. బ్రాహ్మణ శాపం కారణంగా అద్రిక అనే అప్సరస మత్స్యరూపిణియే యమునలో విహరిస్తోంది. ఆకాశం నుండి పడిన రాజు యొక్క అద్భుత వీర్యాన్ని ఆ చేప గ్రసించగా గర్భం ధరించింది. ఒకనాడా చేప దాసరాజనే పల్లియుడికి లభించింది. ఆ పెద్ద చేపను కోసి చూడగా అందులో నుండి ఒక బాలుడు, బాలిక ఆవిర్భవించారు. మనుష్య ప్రసవానంతరం అద్రికకు శాపవిమోచనం చెప్పబడి ఉండటం వల్ల ఆ చేప దివ్యనారిగా మారి దివికెగిసిపోయింది. ఆ బాలబాలికలను వసురాజుకు కానుక పెట్టారు. రాజు మగ శిశువును గ్రహించి స్త్రీ శిశువును దాసరాజుకే ఇచ్చేశాడు. రాజు పెంచిన కొడుకు మత్స్యరాజ నామంతో మత్స్యదేశాధీశ్వరుడై పేరు పొందాడు.
దాసరాజు పెంచిన బాలిక సత్యవతి నామధేయంతో పెంపుడు తండ్రికి చేదోడువాదోడుగా వేటలోనూ నావ నడపడంలోనూ శిక్షణ పొంది అలరారుతోంది. చేప కడుపున పుట్టడం వలన ఆమె దేహం నుండి చేపల వాసన వస్తూ ఉండటం వలన ఆమె మత్స్యగంధి అని కూడా పిలవబడేది. ఒకనాడు వశిష్ఠుడి మనుమడైన పరాశరుడు యమున తరించవలసి వచ్చి నావ కోసం తీరంలో ఎదురుచూస్తుండగా ఆ సమయానికి సత్యవతి ఆయన దృష్టిలో పడింది. ఆమెయందు మనస్సు కలిగి అసాధారణమైన తన కామప్రకోపానికి పరాశరుడై ఆశ్చర్యపోయాడు. తనను అంతగా చలింపచేసిన ఆయువతి ఎవ్వరా అని దివ్యదృష్టిని చూసి ఆమె అమోఘవీర్య సంజాతగా గుర్తించి సంతసించాడు. తన మనసును మత్స్యగంధికి విప్పి చెప్పాగా ఆమె అంగీకరించింది. కాని చాలా షరతులు పెట్టింది. ఆ గట్టున జనం మసులుతున్నారు, చూస్తారేమో అని అనగా అందుకు మంచు పొర సృష్టించారు మహర్షి. పగటిపూట సంగమం తగదేమో అనగా మసక చీకట్లు కల్పించాడా ముని. నా కన్యాత్వం చెడిపోతుందేమో అని నవ్విందా జాన. కన్యాత్వం చెడకుండా వరమిచ్చాడు తాపసి. నా వళ్లంతా చేపల కంపు, మీరేమో బామర్లు అంటుకోవచ్చా అంది. అందుకు నీవు ఈ క్షణం నుంచి చేపల కంపు నశించి నీ శరీరం అపురూప పరిమళ సుగంధ సంభరితమవుతుంది అని అనుగ్రహించి ఆమెను గ్రహించాడా శాక్తేయుడు. యమునానది నడుమ ఇసుక తెప్పమీద ఋషికల్పితములైన మసక చీకట్ల మాంద్యకాంతుల మధ్య అనుపమాన జ్యోతిశాస్త్ర నిర్మాతలలో ఒకరైన పరాశరుడు అద్భుతమైన ముహూర్తంలో సత్యవతితో ఆధానకార్యం నిర్వర్తించాడు. తత్ఫలంగా సత్యవతి సద్యోగర్భాన పురుష శిశువును ప్రసవించింది. పుడమిని బడుతూనే పన్నెండేళ్ల వాడిగా ఎదిగిపోయాడా ఋషిబాలకుడు. నీలివర్ణపు మేనిడాలుతో పుట్టిన ఆ నిసుగు కృష్ణ నాముడయ్యాడు. నదీ ద్వీపంలో ప్రభవించడం వల్ల ద్వైపాయన నామమిళితుడై కృష్ణ ద్వైపాయనుడిగా ఖ్యాతి చెందాడు. పరాశరుడి వీర్యం వలన ఆగర్భజ్ఞానిగా అవతరించిన ఆ మహాపురుషుడు తల్లికి సాష్టాంగదండ ప్రణామాల నాచరించాడు. అమ్మా, నువ్వెప్పుడు ఆజ్ఞాపూరితంగా నన్ను స్మరిస్తే అప్పుడే వచ్చి నీ దర్శనం చేసుకుంటాను. అంతవరకు తపస్సుకు అనుగ్రహించు అని ప్రార్థించి వెళ్ళిపోయాడు. మంచు పొరలు తొలగి చీకటి తెరలు కరిగాయి. సత్యవతి పురుషుడిని పుత్రుడిని కూడా అలా వీడ్కొలిపి తాను ఇంటికి వెళ్ళిపోయింది. పరాశరుడి అనుగ్రహం వలన ఆమెనెవ్వరూ శంకించలేదు. కాని ఆమెమేని సుగంధాలకు అచ్చెరువందారు. ముని ప్రసాదం అని మాత్రం చెప్పి ఎప్పటివలే కన్యగా తనవారితో కలిసి జీవించసాగింది. తన పరిమళం వల్ల ఆమెకు గంధవతి అని, యోజనగంధి అని పేర్లు కలిగాయి. అప్పుడలా తల్లిని వీడివెళ్లిన కృష్ణద్వైపాయనుడు తపోదీక్ష నెరపి లోకహితార్థం వేదాన్ని విభజించి అష్టాదశ పురాణాలను ఆవిష్కరించాడు. ఇప్పుడు చెప్పబోతున్న మహాభారతేతిహాసాన్ని ప్రకటించాడు. జనమే జయ మహారాజా, ఆద్యంత పవిత్రమైన మీ కౌరవ వంశం పాండవులు మొదలైన అపూర్వరత్న సంభరితమై అలరారుతోంది. భారతవీరుల గాథ వినిపిస్తాను విను అని వైశంపాయనుడు మహాభారత ఇతిహాసాన్ని ప్రారంభించాడు.
శ్రీ మదాంధ్ర మహాభారతం తరాలు మారినా వన్నే తగ్గని అందరి మన్ననలు పొందుతూ అందుకుంటూ ఉండే తెలుగు కావ్యం. ఈ పవిత్రమైన మూల గ్రంథంలో లక్ష శ్లోకాలకు పైబడి పద్దెనిమిది పర్వాలతో ఉన్నటువంటిది. తెలుగులో నన్నయ్య భట్టారకుడు, తిక్కన మరియు ఎర్రాప్రగడ అనువాదంతో పూర్తి చేయబడినది ఈ మహోన్నత గ్రంథం. సరళ తెలుగు భాషలో God in you ఛానల్లో ప్రతిరోజు ముప్పై నిమిషాలు పూర్తి అయ్యేంత వరకు అందించటానికి నిశ్చయించాము. ఈ మహాకార్యాన్ని సబ్స్క్రైబ్, షేర్ అండ్ లైక్ చేసి ఆదరించవలసిందిగా, ఆశీర్వదించవలసిందిగా ప్రార్థన. ఇట్లు మీ వడ్డేపల్లి రామకృష్ణ.